నయముతో నా మా నా పతికి
నేను లేనిపోయిన మాటలు కూడా చెప్పి అట్ట ఆలించి బేలించి ఈనాడికి మాత్రం ఆ నాడే అంపుల పొదలు దాగి ఉన్నాడు గంధర్వుడు.
చెప్పి తీసుకొచ్చేస్తా.
ఆ గంధర్వును బట్టెత్తుకొచ్చి శీఘ్రంగా తెచ్చి నీ చెంత చేర్చేస్తానమ్మా.
ఓ ఇదే దైతవనం,
అవును కదా?
మీరు మాటల్లో మాట్లాడుకుంటూ బయలుదేరి దళితవనానికి వచ్చేస్తున్నారమ్మా.
ఇదే ఇదేనమ్మా, ఇది దామ్మా.
సరేలే. ఏమే అమ్మమ్మో
ఓయ్
ఏమే నువ్వు ఈడుండు, మేమిద్దరు
ఎక్కడున్నాడో ఏవో కదమ్మా.
అమ్మయ్యా, మనం ముగ్గురు వచ్చున్నాం.
పోయి చూసుకొస్తాం.
అవును.
మనం ఏం చేస్తామంటే ఆయన ఎట్టుంటాడు ఏమి కానీ చెప్పినామంటే మేము తలా ఒక దిక్కు పోదాం.
ఆ ఓహో
ఇది దైతవనం కదా, ఈ దైతవనంలో ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కు పోయినాం అనుకో, ఆయన ఎట్టుంటాడో ఏడుంటాడో మేము అట్టే పట్టి పీర్కొని వచ్చి ఎట్టపోవాలా?
ఆహా ఆ ఏమే నాతో పాటు పదం రండమ్మా. ఏంది పెరుక్కొచ్చేది?
ఆ మనిషి ఏడుంటాడు, ఆయన జుట్టు పట్టి పీర్కొని వచ్చేస్తారన్నా.
అమ్మమ్మో సరేలే పదం రండి.
ఆయన ఎట్టుంటాడో.
పదం.
పదరమ్మ పదరి పద వేగ పదరి పదరి పద వేగ పదరమ్మ పదరి అమ్మ పదరమ్మ పదరి పదరమ్మ పదరి పదరమ్మ పదరి పదండి పదండి పదమ్మా.
పద పద. ఓయమ్మా, నాకు నడవ నిలబడలేదు రావైనా, నాకు నడవ నిలబడలేదు.
దో నడువులో పని ఎక్కువ పని పెట్టుకోకూడదురా, డబ్బు వస్తున్నది అనేసి.
దే కాదురా, దాని మొగుడు పేరు మది.
అవును
పద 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 అంటా ఉండాలి. మనకు ఆ వయసు అయిపోయింది, కాళ్ళ గడగడ గడగడ అంటుండాలి.
అవును
ఇప్పుడు అనుకో మొన్న పింఛను తీసుకొచ్చిన, ఇంక ఎనిమిది రోజులు ఉన్నది పింఛను ఇచ్చేదానికి.
అవును,
ఇది పద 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 అంటే నేను ఏడా పోయేది?
యాడ పోయేదిలే.
నువ్వన్నా పది బెలకాయ నువ్వు పోతావు.
ఏయ్ నేను పెద్ద ఆపరేషన్ చేసుకునేసిందా,
యా చేసినారా కింద పైన
రెండు పక్కలు చేసింది దానికి
రెండు దిక్కులు చేసిన,
నీకు తెలియదా?
నీకు లేదా ఎమ్మ?
నీకు తెలుసా?
దీనికేనా?
అందుకే కదా మాట వచ్చింది.
బాగోలేని
నేను ఆడమ్మా, నాకు ఏడ చేయలేదు ఆపరేషన్, బాగున్నాయి ఏడ లేదు.
అవునా అని అక్కడ బదలి
అక్కడ
చక్కని సీరలు పదవే పదవే పదని. ఏమని పదమ్మా పదమే పదమ్మా.
పోదు పోదు పోదు.
ఏయ్ అంటే ఆ రోజు ఎప్పుడు ఆ యొక్క మేము ఓడిపోయాము కదా, రాజ్యం ఓడిపోయిన తర్వాత మా అక్క గారు ద్రౌపది దేవి కట్టిన చీర వెళ్ళిపోయింది కదా.
అవును, ఎందుకంటే ఆ రోజు పంచపాండవులు తన దాయాలని కౌరవులతో మాయా జూదంలో ఆడి ఓడిపోయినారు.
అవును అవును
ఓడిపోతే పన్నెండేళ్ళ అరణ్యవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసం అని ఒప్పుకొని పెద్దల సమక్షాన బయలుదేరి వెళ్ళిపోయినారు.
వెళ్ళిపోయారు.
వెళ్ళిపోతే ఆనాడు మా యొక్క ద్రౌపదాదేవి మహా సత్యవతురాలు, మహా సత్యవతి.
దేవి
అటువంటి ద్రౌపదాదేవిని ఓడిపోయినారే, కట్టుకున్న మాన వస్త్రాలతో వెళ్ళిపోయింది.
అవును వెళ్ళిపోయింది మా అక్క
అటువంటి ద్రౌపదాదేవిని చూచేటువంటి పుణ్యం నాకు ఈరోజు కలిగింది.
కలిగింది.
కాబట్టి నేను కూడా బయలుదేరి మా అక్క దగ్గరికి వెళ్ళిపోతానమ్మా, పోయి వాళ్ళ సౌభాగ్యాలు చూసి వస్తానంటున్నాదే.
చూచింది మా అక్కకు ఒక చీర తీసుకుపోదాము.
అమ్మా ఇంకెట్టమ్మా,
అమ్మా ఈడే ఇప్పుడు పోలీసులు కాదు దగ్గర.
ఇక నుంచి పోలీస్ అయింది నేను.
పోలీస్ క్రాస్ ఇది. సరే ఏమా దో ఇదే దైతవనము ఇంట్లో.
అవును అవును కదమ్మా.
అవును,
ఏమే కాస్త మీరు వెళ్ళి చూసి రండి అమ్మా.
నేను పోయి చూసేసి వస్తానుండేమే.
అవును
పోయిరమ్మంటారా?
వెళ్ళే.
మే నువ్వు ఇట్ట ఉత్తరంగా పో, నేను ఇటు కుత్తరంగా పో.
పో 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 చూసురా.
పొమ్మంటావా? బాయ్.